సార్, మీకు ఆపరేషన్ ఉంది, వచ్చినప్పుడు నాకు దండ తెచ్చుకోండి.
అయ్యో, దండెందుకు సార్?
ఆపరేషన్ సక్సెస్ అయితే డాక్టర్కి వేస్తారు, లేకపోతే పేషెంట్కి వేస్తారు. డాక్టర్ గారు, మన క్లినిక్ పేషెంట్ రావడం మానేశారు. నీకేం చెప్పారు? క్లినిక్ బోర్డు మార్చమంటే నువ్వేం చేసావురా? నేనేం చేశాను డాక్టర్ గారు?
Very good.
Vaikuntha clinic అని పెట్టమంటే వైకుంఠానికి దారని పెడితే ఎవరు వస్తాడ్రా? ఓహో, ఇద్దరు వచ్చారా? ఈ ఇద్దరు పేషెంట్లతోనే నా లోన్ మొత్తం కట్టేయాలి. సిస్టర్, పేషెంట్ని పంపించు. మీ ప్రాబ్లం ఏంటి? డాక్టర్, నాకు చాలా చలేసేస్తుంది డాక్టర్.
తట్టుకోలేకపోతున్నా.
మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ ఈ టాబ్లెట్స్ వేసుకోండి. నాకు అర్థం కావట్లేదు డాక్టర్, మీరు అర్థం అయ్యేటట్టు చెప్పండి డాక్టర్. మీకు అర్థం కాలేదా? అయితే సిగ్నల్ లైట్స్ గుర్తుపెట్టుకోండి, రెడ్, ఎల్లో, గ్రీన్. ఇవి తగ్గకపోతే స్కాన్ చేసి ఆపరేషన్ చేద్దాం. చలేస్తుందంటే ఈడేంటి ఆపరేషన్ అంటే? అయ్యి బాబోయ్, ఆపరేషన్ అని చెప్పి నా ఆస్తి మొత్తం తీసేసుకున్నట్టే ఉంది. చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి? డాక్టర్ అమ్మ, డాక్టర్ అమ్మ, నాకు అన్ని రెండులా కనబడుతున్నాయి డాక్టర్ అమ్మ. మనుషులు కూడానా? అవును డాక్టర్, మీరు కూడా నాకు ఇద్దరులాగా కనిపిస్తున్నారు డాక్టర్ అమ్మ. అంటే నా ఫీజు 200 కాబట్టి ఇద్దరు డాక్టర్లు అని చెప్పి 400 తీసుకో. టాబ్లెట్లు ఉదయం రాత్రి వేసుకోండి, పూటలు తగ్గిపోతుంది. సరే డాక్టర్, మీరు రెండు పూటలు రాత్రి వేసుకోవాలంటే. ఇదిగో డాక్టర్ అమ్మ నీ ఫీజు. ఇదేంటి 200 ఇచ్చావు, 400 కదా. ఇంకో డాక్టర్ ఉన్నారు కదా, ఇంకో 200 ఇవ్వాలి కదా. డాక్టర్ అమ్మ, నీ ఇద్దరికి 400 ఇచ్చాం కదా. ఆ?